నమస్కారం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా సుచరిత.
మే 1వ తారీఖు నుండి గురుగ్రహ మార్పులు జరగబోతున్నాయి కదా, మరి కన్యా రాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుందో తెలియజేస్తారా?
మనకి మే 1, 2024 సంవత్సరం నుంచి గురుగ్రహ మార్పు చెందుతోంది. ఎక్కడి నుంచి ఎక్కడికి మారుతోంది ట్రాన్సిట్ అంటే మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతోంది. కాబట్టి ఈ కన్యారాశి మీద ఖచ్చితంగా మంచి ఫలితాలని ఇస్తుంది. ఇప్పటి వరకు అష్టమ గురుడుగా ఉండి సకల కష్టాలు పెట్టాడు అనమాట. వీళ్ళకి ఆదాయంలో డబ్బులు ఖర్చు చేయడము, తర్వాత ఆదాయం రానివ్వకుండా చేసేయడము. అసలు కన్యారాశి అమ్మ పిల్లలైతే వాళ్ళు మేము ఉద్యోగం కోసం అప్లై చేస్తాం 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 అంటూ సంవత్సరాలు సంవత్సరాలు టైంపాస్ చేశారు ఈ అష్టమ గురు ప్రభావం వల్ల. ఇంతవరకు అప్లై కూడా జాబే రాలేదనమాట. అప్లై చేస్తే కదా జాబ్ వచ్చేది. అటువంటి వాళ్ళు విచిత్రంగా ఇప్పుడు భాగ్యస్థితిలోకి ఈ యొక్క గురుగ్రహం వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా జాబులు వస్తాయన్నమాట. ఎకనామిక్ ఫ్రంట్లో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో వీళ్ళందరికీ కూడా స్టాండర్డ్ జాబ్స్ ఉండడం, శాలరీలు పెరగడము, టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేసేయడము, బోనస్లు ఇవన్నీ కూడా కన్యారాశి వాళ్ళకి బకాయిలు ప్రభుత్వం ఉంచుకోకపోవడం. అంటే ఈ యొక్క డబ్బులు ఉన్నప్పుడే మనకు హుషారు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ లేవు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి వాళ్ళు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు కూడా. అయితే వీళ్ళున్నారు మనకి ఎవరు ప్రైవేట్ ఉద్యోగస్తులు, ఓల్డ్ పెన్షనర్స్ ఉన్నారు. ఓల్డ్ పెన్షనర్స్ కూడా అన్ని సెటిల్మెంట్లు పూర్తయిపోతాయి. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తులలో సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. మామూలు ఇతర అనేక రకాల రంగాలలో ఉన్నటువంటి ప్రైవేట్ ఉద్యోగస్తులకి వీళ్ళ యాజమాన్యాలు మేనేజ్మెంట్ గుర్తించి వీళ్ళకి టీఏలు డిఏలు అరియర్స్లు అలాంటివి అవ్వకపోయినా కనీసం మొత్తం మీద జీతం బత్యాలు పెంచడము, తర్వాత వాళ్ళకి కంపెనీలకు 2-3 చోట్ల బ్రాంచెస్ ఉంటాయి కదా, అలా వీళ్ళ కోరుకున్న చోట పంపించడము, ఇలాంటివి ఈ కన్యారాశి వాళ్ళకి జరుగుతాయి. ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి ఏంటంటే భార్యాభర్తలు కొట్టుకు చేస్తున్నారనమాట. ఇంతకాలం ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల చరిత్ర కనుక కన్యారాశి వాళ్ళని కనుక మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళు భార్యాభర్తలు ఈగోస్కి వెళ్ళి రకరకాల సమస్యల వల్ల వీళ్ళంతా కూడా ఒకళ్ళొకళ్ళు దెబ్బలాడుకుంటూ ఒకే ఇంట్లో ఉంటున్న వేరే చోట కింద పైన ఉంటూ పైన భార్య వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్ ఆమె ఫ్రెండ్స్తో ఆమె వండుకుంటూ తింటూ ఇలా చాలామందిని చూసాం మనం.
ఒకే ఊరిలో ఉన్నా కూడా వేరే వేరే ఇళ్లల్లో ఉండడము, లేకపోతే ఉద్యోగరీత్యా అయినా సరే కనీసం భార్య ఒక చోట ఉద్యోగము, భర్త ఒక చోట ఉద్యోగం, సో వీళ్ళు వేరే వేరే ఇళ్లల్లో ఉండడం, ఈ విధంగా అనేక రకాలైనటువంటి మార్గాల ద్వారా భార్యాభర్తల మధ్య కొంచెం దూరము, డిస్టెన్స్ అనేటటువంటిది పెరుగుతూ వచ్చింది. వీటిలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టుకుంటూ ఈ కన్యా రాశి వాళ్ళకి చక్కగా ఈ గురుగ్రహ ప్రభావం మారిన తర్వాత వీళ్ళందరూ ఒక చోటకి కలిసేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి శత్రువులు మిత్రులైపోతారు. షష్ఠ శని చక్కగా ఆయుర్దాయాన్ని పెంచడం, వీళ్ళకి ఆరోగ్యం, మంచి ఆరోగ్యపు అలవాట్లని వీళ్ళు మంచిగా చేసుకుంటారు. ఆ తర్వాత వీళ్ళు ముందుకి ప్రతిదీ కూడా కన్స్ట్రక్టివ్ స్టెప్స్తో ముందుకు వెళ్ళడము, భర్త కూడా భార్యకు వశమై ఉండడము, అంటే ఒకళ్ళొకళ్ళు వశీకరణం అంటే యూట్యూబ్లోనూ సినిమాల్లో చూపించిన వశీకరణం కాకుండా ఒకళ్ళ మాటకు ఒకళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చుకోవడము, mutual respect, mutual confidence and mutual అండర్స్టాండింగ్తో ఈ భార్యాభర్తలు ముందుకు వెళ్ళడము అనేటటువంటిది చాలా ఆహ్లాదకరమైనటువంటి ఆనందకరమైనటువంటి అంశం అన్నమాట.
మరి విద్యార్థులకి అప్పుడే చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాలు వెళ్తున్న వాళ్ళకి ఎట్లా ఉంటుంది?
విద్యార్థులు ఉంటారు కదా, విద్యార్థులకి గురుబలం అవసరం. కాబట్టి ఇంతవరకు విద్యార్థులు కన్యారాశి వాళ్ళంతా కూడా ఫెయిల్ అవుతూ, లేకపోతే ఏదో రకంగా ఎగ్జామ్స్ రాయకపోవడమో, రాస్తే తక్కువ మార్కులు రావడమో, ఇలాగ ఏదో ఒక కారణంగా వేధించబడుతూ వచ్చారు. ఇప్పుడు అటువంటి విద్యార్థులందరూ కూడా మంచి మార్కులతో పాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. హార్డ్ వర్క్ కొంచెం చూపిస్తే చాలు, మంచి రిజల్ట్ అనేటటువంటిది వస్తుంది. అలాగే ఇప్పుడు ట్రెండ్ మారింది, ఎడ్యుకేషన్ ట్రెండ్ ఏంటంటే ఫారిన్ ఫారిన్ ఫారిన్. దీనికి కారణం ఏంటంటే కేవలం దురాశ, తల్లిదండ్రుల యొక్క దురాశ. ఎలాగా వాళ్ళు అమెరికా వెళ్తే డాలర్స్ వస్తాయి, డబ్బులు ఎక్కువ వస్తాయని వీళ్ళు పంపించేయడం, అందువలన వీళ్ళు వలసలు వెళ్ళడం, ఈ విధంగా. అందువలన ఫారిన్ యూనివర్సిటీస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఉంటారు, చదువు కోర్సులు నేను చేసుకోవాలి, మా ఫ్రెండ్స్ అక్కడ చదువుతున్నారు, మేము కూడా అక్కడే చదవాలి అని వీళ్ళంతా కూడా రకరకాల ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. అయితే వేసుకుంటే అవ్వాలి కదా, మెటీరియలైజ్ అవ్వాలి కదా. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళందరికీ కూడా మెటీరియలైజ్ అవుతాయి. ఇప్పుడు వాళ్ళకి కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో, కోరుకున్న దేశంలో, కోరుకున్న కోర్సు రావడానికి ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. మరి డబ్బులు ఖర్చు అవుతాయి కదా, డబ్బులు ఖర్చు అయినప్పటికీ కూడా ఏం భయపడాల్సినటువంటి పని లేదు. విద్యార్థులు అలాగే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసేటటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాల కోసం, లేకపోతే సాఫ్ట్వేర్ రంగాల్లో ఈ క్యాంపస్ ఇంటర్వ్యూల కోసం రాసేటటువంటి టెస్టులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నిటిలో కూడా ఈ యొక్క కన్యరాశి వాళ్ళు ముందంజలో ఉంటారు. వాళ్ళు చక్కగా మంచి సక్సెస్ రేట్ను పెంచుతారు.
రైతులకు, చేనేత పరిశ్రమల వారికి ఎలా ఉండబోతుంది తెలియజేస్తారా?
ఇప్పుడు మనము ఈ రైతులను మనం తీసుకున్నప్పుడు ఈ రైతులకి అంత పరిస్థితి పెద్దగా బాగుండలేదు కాబట్టి యావరేజ్గా ఉంటుంది. మరీ లాస్ అలాగే ఏముండకుండా ఒక 60% పర్వాలేదన్నమాట. అందువలన వీళ్ళు కమర్షియల్ క్రాప్స్ వేయాలి, కంపల్సరీ వేయాలి. కేవలం పక్కన వాడు వేస్తున్నాడు కదా వరి, మనం కూడా వేస్తాం వరి, అట్లా కాదు. మహారాష్ట్రలోనూ అక్కడ మనం కర్ణాటకలో కనుక మనం ముఖ్యంగా మహారాష్ట్రలో చూసినట్లయితే చెరుకు పంటలు, కమర్షియల్ క్రాప్స్, కూరగాయలు, టమాటాలు ఇవన్నీ కూడా పెంచుతారు మనకంటే కూడా, తెలంగాణ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కంటే కూడా. ఎందుకంటే వ్యవసాయం నాకు మా తాతలంతా కూడా వ్యవసాయం పొలం అదంతా ఉంది కాబట్టి నేను చూస్తూ ఉండేవాడిని, మెరక పొలం ఏమిటి, దిగువ పొలం ఏమిటి, వాటర్ దేనికి అవసరమని. సో ఇలాగా కమర్షియల్ క్రాప్స్ అనేటటువంటివి కంపల్సరీ వీళ్ళకి మంచిగా పంటలు అనేటటువంటిది వేసుకుంటారు కాబట్టి రైతులందరికీ కూడా పర్వాలేదు, మంచి లాస్ అయితే రాదు కానీ సక్సెస్ అనేటటువంటి ఉంది. ఇక చేనేత పరిశ్రమలకు నువ్వు అడిగినట్టుగా వీళ్ళ పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. చేనేత పరిశ్రమలకు వీళ్ళు ఆ చీరలు ఇవ్వడము, ఆ చీరలు పంచులు తయారు చేసి వీళ్ళకి అమ్మడము, ఏ విధమైనటువంటి లాస్ లేదు, ఎదుగుదల అనేటటువంటిది బాగా ఉందమ్మా.
రాజకీయ నాయకులు, సినిమా రంగాల వారికి ఎలా ఉండబోతుంది?
రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి కన్యారాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మన కన్యారాశి వాళ్ళే ఎమ్మెల్యేలుగా, ఎంపీల కింద నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ గెలిచిపోతారనమాట. అయితే రాహు బలం ఇంకా కూడా ఇంకా ఎక్కువ ఉండుంటే మంచిగా రిజల్ట్ వచ్చును, బట్ not bad అనమాట. కాబట్టి పెద్ద పెద్ద పోస్టుల్లోకి రాలేకపోయినా కూడా వీళ్ళకి జిల్లాకి హెడ్ల కిందో లేకపోతే ఈ యొక్క స్టేట్కి పార్టీలో మంచి పెద్ద పోస్ట్ జిల్లా ఇవ్వడము ఎలాంటివి వస్తాయి. అంటే పరోక్ష రాజకీయాలు, ప్రత్యక్ష రాజకీయాలు కాకపోయినా పరోక్ష రాజకీయాలుగా దొడ్డిదారులు అంటారంట, దొడ్డిదారులు అంటారు దాన్ని, రాజ్యసభ మెంబర్ల కింద ఎంపీలని వీళ్ళు పంపించడం. సో ఈ విధంగా వీళ్ళంతా కూడా బాగానే ఉంటుందమ్మా.
వీరికి మరిన్ని మెరుగైన ఫలితాల కోసం ఏదన్నా ప్రత్యామ్నాయాలు ఏమన్నా చెప్తారా?
ప్రత్యామ్నాయ పరిహారాలు మనం కనుక తీసుకున్నట్లయితే ఈ కన్యారాశి వారికి ఎలా ఉందంటే మనకి అష్టమంలో ఉండాల్సిన గురుడు వెళ్ళిపోయాడు కాబట్టి జన్మంలో ఉన్నటువంటి కేతువు, రాహు సప్తమంలో ఉన్నాడు. కాబట్టి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయాలా. ఎప్పుడు అది శనివారం నాడు. అలాగే కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేడ ఈ మల్టీ కలర్డ్ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేయాలి. అలాగే మన రాహుకి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి ఆమె కుంకుమార్చన చేస్తూ వీళ్ళు చేసుకుంటే రాహు బ్రహ్మాండంగా సెట్ అవుతాడు. ఇక్కడ కేతువుకి ఏం చేయాలంటే గరికెగడితో గౌం గణేశాయ నమః అనే మహామంత్రంతో గణపతికి ఆరాధన చేస్తూ లడ్డూలని, ఆ తర్వాత తీపి బూందీని కనుక వీళ్ళు ఇచ్చినట్లయితే స్వామివారికి నివేదన చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.